హాయ్ అండి, welcome to our channel. మన ఛానల్ ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఈరోజు వీడియో ఏంటంటే, చాలామంది అడుగుతున్నారు Kuwait వాళ్ళు ఇల్లు హోమ్ టూర్ చేయక్క అని చెప్పి. అయితే ఈ Kuwait వాళ్ళు ఇల్లులు అన్నీ ఒకేలా ఉంటాయండి, బయటికి ఒకే ఇల్లులా ఉంటుంది. కాకపోతే లోన వేరువేరుగా సపరేట్ సపరేట్గా ఎవరి కాళ్ళు కట్టించేసి ఇచ్చేస్తారు వాళ్ళకి. ఇదైతే మా మామ వాళ్ళకి వాళ్ళ అత్తగారు ఇచ్చిన ఇల్లు. చూసారు కదా, డోర్ ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. ఎంట్రన్స్లోనే ఇలాగ పక్కనే బాత్రూము, పక్కనే వంటగది. చూసారు కదా, ఇదేం బాత్రూము, అక్కడే బట్టలు అయ్యి ఉతికేది, మొత్తం వాష్రూమ్ అట. ఇక్కడ వంటగది. ఇదంతా కూడా సాల అంటే హాల్. ఇంత చిన్న ఇల్లులో ఇద్దరు పని మనుషులు ఎందుకు పెట్టుకున్నారు అన్నది కూడా నేను మీకు రీజన్ చెప్తాను. Kuwait లో నేను చాలా పెద్ద ఇల్లులు చూశాను, కానీ ఇంత చిన్న ఇల్లు అయితే నేను ఇదే ఫస్ట్ టైం. అంటే చాలాసార్లు వెళ్ళాను, గంటల పనికి వెళ్ళాను, వెళ్ళి ఒక నెల 2 నెలలు చేశాను. కానీ ఎక్కువ రోజులు చేసిన ఇల్లు ఏమైనా ఉంది అంటే కనుక ఈ ఇల్లే. చూసారు కదా, అదేమో రూము, ఇదేమో హాల్ అండి. ఇదంతా హాలు, ఒకే పెద్ద హాలు. తర్వాత ఇది చూసారు కదా, ఈ హాల్లోనే టీవీ ఉంది, తనైతే ఇస్త్రీ చేస్తుంది. ఇలాగ దివాన్ కార్డులు అయితే మనకి ఇలా పెట్టారు హాల్లోని. ఇదైతే పిల్లల బెడ్రూమ్ అండి, నలుగురికి ఈ రూము. ఇదొక రూము, పక్కన ఇంకొక రూమ్ ఉంది, ఇందులో ఇద్దరు పడుకుంటారు. ఆ కిటికీలోంచి మొత్తం బయట అన్ని ఇల్లులు కనబడతాయండి. చాలా అంటే చాలా నీట్గా వీళ్ళు మెస్ వేసుకున్నారు. మెస్ అండ్ అవతలేపేమో అద్దాలు, అవతలేపేమో మెస్. మనకి పగలైతే అది షట్టర్ అంటారు కదా, అది తీసుకుంటే వెలుతురు వస్తుంది. మళ్ళీ నైట్ అయితే మూసేసుకుంటారు చీకటిగా ఉండడానికి. ఇదైతే ఇంకొక రూము. నలుగురికి ఈ 2 రూములునండి, సపరేట్ సపరేట్గా. ఈ 2 రూముల్లో ఇద్దరు పడుకుంటారు, ఆ 2 రూముల్లో ఇద్దరు పడుకుంటారు. ఇదైతే బట్టలు, మాసిన బట్టలు పెట్టుకోవడానికి స్టాండ్. వాళ్ళ పిల్లల బట్టలు ఉంటాయి కదా, అవి మాసిపోయినాయి, అందులో పెట్టుకోవడానికి. అండ్ ఇంకా ఇదేమో పిల్లలకి, ఆ నలుగురికి కూడా ఇది వాష్రూమ్, బాత్రూమ్ మొత్తం ఇంకా స్థానాలు ఇంకా అన్నీ ఇందులోనేనండి. మా మేడం వాళ్ళ రూమ్ అయితే సపరేట్గా ఉంటుంది వాళ్ళది. ఇంకా లోనే అన్నీ అటాచ్ బాత్రూమ్ అన్నీ కూడా ఇంకా లోనే ఉంటాయి. వాళ్ళకి పెద్ద రూమ్ అండి, చాలా పెద్ద రూము లోన. కానీ అందులో కనుక తీస్తే బాగోదు, అసలు ఊరుకోరు, అందుకని అది తీయలేదు. వాళ్ళైతే తలుపేస్తుంది. నేనైతే ప్రస్తుతానికి ఇవి ఎందుకు ఈరోజు తీస్తున్నాను, ఇన్ని రోజులు బట్టి కుదరలేదు. ఎందుకంటే పిల్లలు స్కూళ్ళు సెలవులు కాబట్టి పడుకుని ఉండేవారు, ఎప్పుడు కూడా తీయడానికి అవ్వలేదు. ఈ రోజు ఏంటంటే స్కూళ్ళు ఓపెన్ చేశారు, అందరూ స్కూళ్ళకి అయితే వెళ్ళిపోయారు. దాని గురించి ఈరోజు అయితే మొత్తం ఖాళీగా ఉంది. వాళ్ళు వచ్చేటప్పటికల్లా మొత్తం ఇల్లంతా నీట్గా సదిరేసి ఉంచాలన్నమాట. దానికోసం తీసానండి. చూసారు కదా, ఇదంతా హాల్ మాట. హాలు స్టార్టింగ్ అయితే తలుపు తీసిన వెంటనే ఇలా వస్తుంది. తర్వాత బయట ఇది ఇల్లు బయట అండి. పని మనుషులకి రూమ్ ఎక్కడ అని మీరు అనుకోవచ్చు, అది ఓన్లీ కువైటోలో ఉండడానికే. ఇది ఎదురుగా వంటగది కనబడుతుంది కదండి, ఆ వంటగది వేరే వాళ్ళది, వాళ్ళ మా మామ వాళ్ళ అత్తగారు వాళ్ళది, ఈ ఇల్లు వాళ్ళది బట్ట. ఇది ఎలా తిన్నంగా వెళ్తే ఇక్కడ పని మనుషుల రూమ్ ఉంటుందండి. ముగ్గురు పని మనుషులకి అయితే ఒకే రూమ్ ఇచ్చారు. చూసారు కదా, ఇదేమో బయటికి వెళ్ళడానికి దారి. ముగ్గురు పని మనుషులకి ఒక రూమ్ అండి. చూసారు కదా, మంచం పైన కింద మంచం అన్నమాట, రెండు మంచాలు అటాచ్ ఉంటాయి కదా. అది పైన ఒక పని మనిషి పడుకుంటుంది, కింద ఒక పని మనిషి పడుకుంటుంది. తన సామాను తను తినేవి, చార్జర్లు, ఇలా మెడిసిన్స్ అవి ఏమైనా ఉంటే అలా పక్కన పెట్టుకొని ఇంకా అదే బెడ్ అండి. ఇంకా అన్నిటికి సంబంధించింది ఇంకా అదే. ఇంకా కబోర్డ్ ఉన్నది కదా, ఆ కబోర్డ్లో మనకి అవసరమైన ఏమైనా పెట్టుకుంటారు. అందులో ఒక్కొక్క కబోర్డు ఒక్కొక్కరికి. వీళ్ళిద్దరిది పర్లేదు కానీ మూడో ఆవిడ నేపాల్ ఆవిడండి. ఆ మంచం మీద మనిషి కాకుండా తన వస్తువులు బట్టలే ఎక్కువ ఉన్నాయి ఈ బెడ్ మీద. చూసారు కదా, ఈ మేము ఉన్న ఇంట్లో చిన్న ఇంట్లో ఇద్దరు పని మనుషులు ఎందుకు పెట్టుకున్నారంటే కనుక, ఇంట్లో బట్టలు ఎక్కువ ఉంటే పిల్లలేమి, ఇల్లు చూస్తే చిన్నదే, పిల్లలు అయితే ఎక్కువ, బట్టలు ఎక్కువ ఉంటాయండి, బాగా ఎక్కువ. బట్టలు ఇస్త్రీలు చేయడానికి, ఉతకడానికి, ఓన్లీ ఆరబెట్టడానికి, ఇల్లు క్లీన్ చేయడానికి ఒక మనిషి, వంటకి పిల్లని చూసుకోవడానికి ఇంకో మనిషి. ఒక్కొక్క ఇల్లు పెద్ద ఇల్లు ఉంటుందండి. పెద్ద ఇల్లు ఉన్నా సరే ఒకే మనిషిని పెట్టుకుంటారు, ఎందుకంటే పని తక్కువ ఉంటుంది. ఇంట్లో పని ఎక్కువ, ఇల్లు చూస్తే చిన్నది. దాని గురించి ఇద్దరు పని మనుషులు అయితే పెట్టుకోవడం జరిగింది ఇంట్లో, లేదంటే ఇక అసలు పెట్టుకోరు. చూసారు కదా, ఇదంతా బయట అండి, బయట ఉంటుంది. చూసారు కదండి, ఇదే ఇల్లు. ఇంకెంత పెద్ద ఇల్లు అయితే ఏమీ చూపించడానికి ఇంక లేవు. ఆ రెండు బెడ్రూములు, ఒక మా మేడం బెడ్రూమ్ వేరు. ఇదేమో వంటగదిలో తనైతే వంట చేస్తుంది. ఏం వంట చూపిస్తాను చూడండి. ఒక్కొక్క ఇల్లు చాలా పెద్దది ఉంటుందండి, చూడడానికి చూపించడానికి చాలా అంటే చాలా సరిపోదు వీడియో, ఎంత వీడియో పెట్టినా. ఇల్లు చాలా చిన్నది కాబట్టి 5 మినిట్స్లో మొత్తం.
ఈరోజైతే తను మేక మాంసం వండుతుందండి. ఈ ఇంట్లో అమావాస్యకి పున్నానికి వండుతారన్నమాట మటను. ఒక్కొక్క ఇంట్లో రోజు వండుతారు. ఒక రోజు చికెను, ఒకరోజు మేక మాంసం, ఒకరోజు చేపలు అలా వండుతారండి. ఇంట్లో అయితే తినేది తక్కువ. ఒక్కొక్క ఇంట్లో అయితే తిండికే ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తారండి. ఈ ఇంట్లో మాత్రం తిండికి కాకుండా ఎక్కువ నీట్నెస్కి, బట్టలకి ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తారు. చూసారు కదా, ఇవాళ అయితే ఈ కర్రీ. ఇల్లు అయితే చాలా చిన్నది, అందులో ఇద్దరు పని మనుషులు. దాని గురించే మీకు వేరే కొత్త కొత్తగా చూపించలేకపో.